మనతో పాటు కళాకారుడు మద్దెల సందీప్ ఉన్నారు. బీసీలు ఏదైతే కాంగ్రెస్ మోసం చేసింది అంటున్నారు, ఒక పాట ద్వారా చెప్పండి అన్న, ఎట్లా మోసం చేసింది?
బీసీలు మొదటి నుంచి బీసీలని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. అందుకు బెస్ట్ ఎగ్జాంపులే వాళ్ళు గతంలో ఉదయపూర్ డిక్లరేషన్లో ప్రతి పార్లమెంటు పరిధి కింద ఇద్దరు ఎమ్మెల్యేలకు, అంటే ఇద్దరు ఎమ్మెల్యే సీట్లు బీసీలకు ఇస్తామని చెప్పింది, అవి తుంగలో దొక్కింది. దాని తర్వాత మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికలలో ఎక్కడ కూడా బీసీలకు టికెట్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. కాబట్టి కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, ఏడాది పాలన జనమును దోచె పాలన, ఇది దోపిడి పాలన కాంగ్రెస్ దొంగల పాలన, ఇది దోపిడి పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన, ఏడాది పాలన జనమును దోచె పాలన. ఇట్లా అనేక పాటలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా కామారెడ్డిలో ప్రకటించినట్టు బీటీ బీసీ డిక్లరేషను, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ని కాలయాపన చేయకుండా వెంటనే స్థానిక సంస్థలలో వెంటనే బీసీలకు నలభై రెండు శాతం కేటాయించి ఖచ్చితంగా బీసీలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మద్దతుతో ఏ విధంగానైతే గద్దె మీదకి వచ్చిందో ఇవాళ అదే మద్దతు కూడగట్టుకొని మళ్ళొకసారి ఈరోజు బీసీలని మోసం చేయకుండా ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి.
ఎందుకు వేసింది కదా డెడికేషన్ కమిటీ అని ఒకటి వేసింది కదా, నమ్మకం లేదా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దాని మీద?
కాంగ్రెస్ పార్టీ కమిటీలు తెలంగాణ ఉద్యమంలో కూడా ప్రణబ్ ముఖర్జీ కమిటీ చేసిరు, శ్రీకృష్ణ కమిటీ చేసిరు. ఆ కమిటీల కాలయాపన చేయబట్టే పన్నెండు వందల మందికి పైగా అమరవీరులు చనిపోయారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కమిటీల మీద నమ్మకం లేదు. ఉన్నటువంటి మేమెంతో మాకంత వాటా కావాలని ఈరోజు కవితక్క గారి నాయకత్వంలో ఈరోజు BC Mahasabha ను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వము ఖచ్చితంగా కిందికి దిగి వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బీసీ నాయకులతోని ప్రెస్ మీట్లతోటి మమ అనిపించకుండా ఆమె హామీలను అమలు చేసే కాడ ముందు వరుసలో ఉండాలని మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీకి అసలు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటారు. గత పదేళ్లలో బీసీలకు చేసింది ఏం లేదు, ఇప్పుడు కొత్తగా బీసీ అంటూ డ్రామాలు ఆడుతున్నారని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
డ్రామాలు ఆడేటోళ్ళు చెప్పు తీసుకొని కొడతాం. డ్రామాలు ఆడుతున్నారని ఎవరైతే అంటున్నారో వాళ్ళని చెప్పు తీసుకొని కొడతాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీనే అనేక మంది కార్పొరేషన్ చైర్మన్లను చేసింది, విద్యార్థి ఉద్యమకారుల్ని అసెంబ్లీకి పంపించింది, ఒక బొంతురామం లాంటి వాళ్ళని, ఇట్లా ఇట్లా చాలామందిని. కొత్త నాయకత్వాన్ని ఈరోజు ఎన్టీఆర్ తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఒక కొత్త నాయకత్వాన్ని, బీసీ నాయకత్వాన్ని ఎంకరేజ్ చేసిండు. కాబట్టి ఇలా ఒక పీసీసీని పెట్టినంత మాత్రాన వాళ్ళు బీసీలకు న్యాయం చేసిరు అనుకోను. కానీ మళ్ళొకసారి చెప్తున్నాం, ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంటేజ్ని వెంటనే అమలు చేయాలని పేరు పేరున కాంగ్రెస్ పార్టీని BC Mahasabha నుండి మేమందరము ఒక కళాకారులుగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.